ఈరోజు స్పెషల్ ఇది పాయసం, అటుకులతో చేసింది స్వీట్. ఈ అటుకులు ముడి బియ్యం అటుకులు ఇవి. పైగా ఇందులో ఇందులో ఉన్నది కొబ్బరి బెల్లం, మామూలు చక్కెర కాదు, కొబ్బరి బెల్లంతో చేసింది. సో ఇక్కడ జీడిపప్పు, ఇవి కూడా రుచిగా ఉంటాయి, ప్లస్ ఆరోగ్యానికి కూడా మంచిది. సో చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా పాయసం చేసుకునేటప్పుడు దీంతో చేసుకోండి. కాస్త నెయ్యి వేసి తాటి బెల్లం కానీ కోకోనట్ షుగర్ కానీ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అటుకులు కనిపిస్తున్నాయి అనుకుంటా, చూడండి బ్రౌన్ కలర్లో ఉన్నాయి, మామూలు అటుకులు కాదు. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇదే వాడండి.